క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి పరిశుద్ధులందరికీ మరి ఒకసారి ప్రభువారి పేరట మీకు వందనములు తెలియచేస్తున్నాను. దేవుడు మీకు ఒక మంచి అవకాశము అనుగ్రహించి ఉన్నాడు సత్యవాక్యము కార్యక్రమాన్ని చూడటానికి. మరి ఒకసారి దేవుడు మీ ఎదుట సత్యవాక్యము బోధించటానికి నన్ను నిలవబెట్టి ఉన్నాడు. అందును బట్టి దేవునికి నేను స్తుతించుచున్నాను. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, శనివారము ఆరాధన జరపాలా లేక ఆదివారము ఆరాధన జరపాలా అనేటువంటి విషయం మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. నిర్గమకాండము 20వ అధ్యాయం 8వ వచనంలో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఇది ధర్మశాస్త్ర గ్రంథములో 10 ఆజ్ఞల్లో ఇవ్వబడినటువంటిది ఒక ఆజ్ఞ ఉన్నది. అయితే విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకి జ్ఞాపకముంచుకోమని దేవుడు చెప్పినప్పుడు ఈ విశ్రాంతి దినమును పితరుల యుగములో ఎవరు పాటించినట్టు వ్రాయబడి ఉండలేదు. బైబిల్ గ్రంథంలో మనము 3 యుగాలు చూస్తున్నాం. ఒకటి పితరుల యుగము, మోషే యుగము, క్రీస్తు ప్రభువారి యొక్క యుగము అనగా క్రైస్తవ యుగము అని 3 యుగాలు మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. అయితే ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథము ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ యొక్క విశ్రాంతి దినమును పాటించమనేటువంటి ఒక ఆజ్ఞ అనేది స్టార్ట్ అయింది. అయితే దేవుడు ఏం చెప్పి ఉన్నాడంటే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించమనేది 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఉన్నది. మరి ఈ యొక్క క్రొత్త నిబంధన గ్రంథము ఆదివారపు దినమున ఆరాధన చేయమని ఉన్నదా లేక శనివారము ఆరాధన చేయమని ఉన్నదా అనేది బైబిల్ గ్రంథమును మనము చదివినట్లయితే స్పష్టముగా బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అయితే నిర్గమకాండము 31వ అధ్యాయము 14 వచనంలో విశ్రాంతి దినమును పాటించని ఎడల అతనికి ఎటువంటి శిక్ష విధించాలి అనేది మనం చూడాల్సినటువంటి విషయం. నిర్గమకాండము 31వ అధ్యాయము 14 వచనంలో కావున మీరు విశ్రాంతి దినమును ఆచరింపవలెను, నిశ్చయముగా అది మీకు పరిశుద్ధము, దానిని అపవిత్రపరచువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. ఈ యొక్క విశ్రాంతి దినమును ఎవరైతే అపవిత్రపరుస్తారో వారు ప్రజలలో నుండి కొట్టివేయబడును అని దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఉన్నది. 15వ వచనంలో 6 దినములు పని చేయవచ్చును, 7వ దినమున యెహోవాకు ప్రతిష్టమైన విశ్రాంతి దినము, ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతివాడు తప్పక మరణ శిక్ష పొందును అని వ్రాయబడిందండి. ఈ యొక్క విశ్రాంతి దినమున ఏ వ్యక్తి అయితే పని చేస్తాడో ఆ పని చేసినటువంటి వ్యక్తికి వచ్చేటువంటి శిక్ష ఏమనగా మరణ శిక్ష అనేది అనుభవించాలి. మళ్ళీ ఈ గ్రంథంలో ఈ లేఖనాల్లో మనం చూసినట్లయితే విశ్రాంతి దినమున ఏ వ్యక్తి అయినా పని చేసి ఉన్నాడా? ఒకవేళ పని చేసినటువంటి వ్యక్తి ఎవరైనా మరణశిక్ష పొంది ఉన్నారని మనం లేఖనములను పరిశోధించినట్లయితే విశ్రాంతి దినమున పనిచేసినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారు మరణశిక్ష అనుభవించి ఉన్నారు. సంఖ్యాకాండము 15వ అధ్యాయము 32 వచనంలో, ఇజ్రాయేలు అరణ్యములో ఉన్నప్పుడు ఒకడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుచుట చూసిరి. 33 వచనం, వాడు కట్టెలు ఏరుట చూసిన వాడు మోషే యొద్దకును అహరోను యొద్దకును సమాజము నొద్దకును వానిని తీసుకొని వచ్చిరి. 34 వచనంలో వానికేమి చేయవలనో అది విషదపరచలేదు గనుక వానిని కావలిలో ఉంచిరి. 35వ వచనంలో తరువాత యెహోవా ఆ మనుషుడికి మరణ శిక్ష నొందవలెనని చెప్పెను. 36 వచనంలో సర్వ సమాజము పాలెము వెలుపలికి వాని తీసుకొని పోయి రాళ్లతో వాణ్ణి చావగొట్టెను. ఇదండి, ఇజ్రాయేలీలు అరణ్యములో ఉన్నప్పుడు విశ్రాంతి దినమున ఒక వ్యక్తి కట్టెలు ఏరుకున్నప్పుడు కొంతమంది వ్యక్తులు చూసి అతన్ని మోషే యొద్దకును అహరోను యొద్దకును తీసుకొని వచ్చినప్పుడు వారిని ఆ విశ్రాంతి దినమున కావలిలో ఉంచి ఉన్నారు. ఆ ఉంచిన తర్వాత మోషే యొద్దకు అహరోను యొద్దకు తీసుకొని వచ్చిన తర్వాత సమాజము అనగా ప్రజలందరూ కూడి అతనిని ఆ అరణ్యము బయటికి తీసుకువెళ్ళి రాళ్లతో చావ కొట్టెను. కారణమేమనగా విశ్రాంతి దినమున ఇతను చేసినటువంటి పని ఏమనగా కట్టెలు ఏరుకొనుట. మీరు గమనించినట్లయితే ప్రపంచములో నేటి దినములలో విశ్రాంతి దినమును పాటించేటువంటి వారు ఎవరైనా పని చేసినట్లయితే వారు కూడా ఇటువంటి శిక్ష అనుభవించాలి. అయితే బైబిల్ గ్రంథము ఈ రీతిగా ధర్మశాస్త్ర గ్రంథము చెబుతుంది, నేడు కూడా క్రొత్త నిబంధనగైనా ఇటువంటి శిక్ష అనుభవించాలంటే ప్రపంచములో శనివారము ఆరాధన జరిపేవారు నూటికి ఒక్కరు కూడా మిగలరు, అందరూ చనిపోతారు. అటువంటి శిక్ష క్రొత్త నిబంధన గ్రంథము చెప్పట్లేదు. మళ్ళీ ప్రపంచము ఎందుకు శనివారము ఆరాధన జరుపుతున్నారు, ఎందుకు ఈ యొక్క విశ్రాంతి దినమును పాటిస్తున్నారంటే వారికి బైబిల్ గ్రంథము తెలియక, లేక వారు బైబిల్ గ్రంథాన్ని నేర్చుకోక వారు అలా పాటించడం జరుగుతుంది. మీకు ఒక లేఖనం చూపిస్తాను చూడండి. విశ్రాంతి దినమున ఎవరు పని చేయకూడదండి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ అయింది. ఆ వ్యక్తి పని చేయటం వలన, కట్టెలు ఏరుకోవటం పని, ఆ పని చేయటం వలనే అతను మరణ శిక్ష అనుభవించాడు. నిర్గమకాండము 23వ అధ్యాయం 12వ వచనంలో, 6 దినములు నీ పనులు చేసి నీ ఎద్దును గాడిదను నీ దాసిని కుమారుడును పరదేశి విశ్రమించినట్లు 7వ దినమున ఊరుక ఉండవలెను. 7వ దినమున ఏ వ్యక్తి పని చేయకూడదు. నీ దాసులు గాని దాసురాళ్ళు గాని కుమారులు గాని నీ ఇంటిలో ఉన్నటువంటి గాడిద గాని ఎద్దులు గాని వాటికి కూడా పని అప్పగించకూడదు అనేటువంటిది విశ్రాంతి దినం యొక్క సిద్ధాంతమై ఉన్నది. అయితే దీనిని గూర్చి, ఈ విశ్రాంతి దినమును గూర్చి ప్రభువు ఏం మాట్లాడాడు అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. లూకా సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుతున్నప్పుడు ప్రభువు విశ్రాంతి దినమున ఒక సమాజ మందిరంలో బోధించాడు. ఎందుకు విశ్రాంతి దినమున సమాజ మందిరంలో బోధించాడంటే, ఇజ్రాయేలు విశ్రాంతి దినమున తప్ప మరి ఒక దినమున వారు సమాజ మందిరంలో కూడుకోరు. అందుకే ప్రభువు ఆయన ప్రతి విశ్రాంతి దినమున వెళ్లి సమాజ మందిరములో యూదులకు బోధించాడు. వాళ్ళు విశ్రాంతి దినమున తప్ప మరి ఒక దినమున కూడుకోరు. ఎందుకనగా మోషే ధర్మశాస్త్రము చొప్పున ఇవ్వబడినటువంటి ఆజ్ఞ ప్రకారం వాళ్ళు ప్రతి విశ్రాంతి దినమున కూడుకోవాలి. చూడండి, అక్కడ 11వ వచనంలో 18 ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము నిలబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని, అమ్మా నీ బలహీనతల నుండి విడుదల పొందమని ఆమెతో చెప్పెను. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. 14వ వచనం, యేసు విశ్రాంతి దినమున స్వస్థతపరిచినందుకు ఆ సమాజపు అధికారులు కోపముతో ఆయన మీద పడి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం చెప్పారంటే, మీరు విశ్రాంతి దినమున ఇక్కడికి రావద్దు, మిగతా దినములో వచ్చి మీరు స్వస్థత పొందాలనుకుంటే మిగతా సమయంలో వచ్చి మీరు స్వస్థత పొందుడు, కానీ విశ్రాంతి దినమున మీరు స్వస్థత పొందకూడదని అక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజలకు చెప్పాడు. 15వ వచనంలో, అందుకు ప్రభు, వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. అంటే విశ్రాంతి దినమున ఒక వ్యక్తి కీడు చేయకపోయినా గాని మేలు చెయ్యాలనేది ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒక ఆజ్ఞ ఉన్నది. ప్రజలు ధర్మశాస్త్ర గ్రంథము చదివేటువంటి వాళ్ళు కూడా ఎందుకు పాటించరంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడినటువంటి విశ్రాంతి దినమును గురించి పాటించేటువంటి వాళ్ళు ఒకవేళ కీడు చేయకపోయినా కానీ మేలు చేయమని ధర్మశాస్త్ర గ్రంథం చెబుతుందండి. మనం ఇంకా లేఖనాలను చూసినట్లయితే విశ్రాంతి దినమున ప్రభువు కొంతమంది వ్యక్తులను స్వస్థపరిచినందుకు శాస్త్రులు పరిసయ్యులు ఆయనను రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేసి ఉన్నారు. యోహాను సువార్త 5:10లో ఒకరిని పరుపెత్తుకొని నడవమని విశ్రాంతి దినమున చెప్పాడండి. అంటే విశ్రాంతి దినమున పరుపెత్తుకొని నడవమన్నందుకు, అతను నడిచినందుకు ప్రభువును వాళ్ళు రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేసిండు. యోహాను సువార్త 9:14లో బురద చేసి గుడ్డివాని కన్నుల మీద బురద పూసి ఈ విశ్రాంతి దినమున వాని కన్నులు తెరిచాడండి. అప్పుడు వాళ్ళందరూ ప్రభువుని, అక్కడ కూడా ప్రభువుని రాళ్ళు రువ్వడం అనేది జరిగింది. అయితే యోహాను సువార్త 7వ అధ్యాయం 23వ వచనంలో మోషే ధర్మశాస్త్రం మేరకున్నట్లు ఒక మనుషుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కదా, ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుషుని పూర్ణ స్వస్థత పరిచినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారు. విశ్రాంతి దినమున చేయవలసినటువంటి పనేమనగా ఒక వ్యక్తికి సున్నతి చేయటం అనేది విశ్రాంతి దినమున చేయవలసినటువంటి పని అండి. అందుకే అపోస్తులైన పౌలు గారు, నేను పరిసయ్యుడును 7వ దినమున సున్నతి పొందినటువంటి వాడిని, ప్రభువుని కూడా 7వ దినమున సున్నతి చేయడం జరిగింది. అంటే ఇది సున్నతి అనేది మాత్రమే విశ్రాంతి దినమున చేయాలి, కానీ మిగతా పనులు చేయకూడదు. అయితే ప్రభువు వీరందరినీ విశ్రాంతి దినమున స్వస్థపరిచాడండి. అంటే ధర్మశాస్త్ర ప్రకారం ఏంటంటే విశ్రాంతి దినమున స్వస్థపరిచినప్పటికీ మనుషునికి కీడు చేయకూడదు కానీ మేలు చేయమని ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. మళ్ళీ కానీ ప్రజలు మర్చిపోయారు. ప్రజలు మర్చిపోయి విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు అనేటువంటి ఉద్దేశమే వాళ్ళు కలిగి ఉన్నారు, కానీ మేలు చేయటం అనేది వాళ్ళు మర్చిపోయి ఉన్నారు. సరే, ఇప్పుడు మనం లేఖనాలు చూసినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయం 23వ వచనంలో, అందుకు పరిసయ్యులు చూడుము, విశ్రాంతి దినమున పంట చేలలో బడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచుండిరి. అందుకు పరిసయ్యులు చూడుము, విశ్రాంతి దినమున చేయకూడదని వారు ఎలా చేయుచున్నారని ఆయన అడిగిరి. ప్రభువు ఆయన శిష్యులతో విశ్రాంతి దినమున పంట చేలలో నుంచి వెళ్ళేటప్పుడు వారు శిష్యులు ఏం చేశారంటే వెన్నులు త్రుంచి తినటము జరిగింది. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే విశ్రాంతి దినమున వెన్నులు త్రుంచకూడదని వ్రాయబడి ఉంది కదా ధర్మశాస్త్ర గ్రంథంలో, నీ శిష్యులు విశ్రాంతి దినమున చేయకూడనటువంటి పని చేస్తున్నారని ప్రభువుని అడగటం జరిగింది. అందుకేనండి ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివేటువంటి శాస్త్రులు పరిచయలు కూడా సరిగ్గా లేఖనాలను చదవక వాళ్ళు పొరపాటు పడటం జరిగింది. అందుకే వాళ్ళు కొంతమంది ప్రపంచంలో ఎలా ఉంటారంటే కొంచెం జ్ఞానము నేర్చుకొని కొన్ని లేఖనాలు తెలుసుకొని వాళ్ళు ఉప్పొంగిపోతుంటారు. జ్ఞానము మానవుణ్ణి ఉప్పొంగేలాగా చేయదు, కానీ సత్యములోనికి నడిపించి ఒక వ్యక్తిని పరిపూర్ణునిగా చేసి క్రీస్తు స్వరూపమును ధరింపజేసేదే దేవుని యొక్క జ్ఞానమైనది. అయితే ఈ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆచరించి నడిచేటువంటి పరిచయాలు కూడా వారు ఊరికే ఉప్పొంగిపోయేటువంటి వారు, వారు సరిగ్గా ధర్మశాస్త్ర గ్రంథమును చదవనటువంటి వారు. అయితే ఈ మాటను నేను మీకు చూపిస్తున్నా చూడండి. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయం 24 వచనంలో, నీవు నీ పొరుగు వాని ద్రాక్ష తోటకు వచ్చినప్పుడు నీ ఇష్ట ప్రకారము నీకు చాలినంత ద్రాక్ష పండ్లు తినవచ్చును గాని నీ పాత్రలో వాటిని వేసుకొనకూడదు. విశ్రాంతి దినమున ఒకవేళ నీ పొరుగువాని తోటలో నుంచి బయలుదేరి సమాజ మందిరంలోనికి వెళ్ళేటప్పుడు నీకు చాలినంత తినవచ్చు, చాలినంత తినవచ్చు గాని నీ దగ్గర ఉన్నటువంటి పాత్రలో నింపకూడదని అది ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞలను శాస్త్రులు పరిచయలు చదవనటువంటి వారండి. అందుకే 25వ వచనంలో, నీ పొరుగువాని పంట చేనుకు వచ్చినప్పుడు నీ చేతిలో వెన్నులు త్రుంచుకోవచ్చును, అంటే ఆ పంట చేలలోంచి వెళ్ళేటప్పుడు వెన్నులు త్రుంచవచ్చును, కానీ నీ పొరుగు అని పంట చేను మీద కొడవలితో కోయకూడదు. ఇది ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడింది. అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు ఆ పంట చేనులో నుంచి వెళ్ళేటప్పుడు వెన్నులు త్రుంచవచ్చని ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడింది, కానీ కొడవలు పెట్టి కొయ్యకూడదు అన్నది ధర్మశాస్త్రంలో ఆజ్ఞది. అయితే ఈ శాస్త్రులు పరిచయం అనేది చదవనటువంటి విషయం. వాళ్ళు వెన్నులు త్రుంచవచ్చు అనేటువంటి విషయం తెలియక మళ్ళీ వారు చదవక గ్రహించక ప్రభువును అపార్థం చేసుకొని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు. అందుకు ప్రభు ఏం చెప్పిందంటే మార్కు సువార్త 2వ అధ్యాయం 25 వచనంలో, అందుకు ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడనున్నవారు ఆకలి కొనినందున దావీదు అవసరం వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడూ చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉన్నప్పుడు దేవమందిరంలోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్న వారికి ఇచ్చెను. చూడండి 27 వచనంలో, మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిన గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. దావీదు ఆకలి కొనినప్పుడు అబ్యాతారు ప్రధాన యాజకుడిగా ఉన్నప్పుడు ఆ విశ్రాంతి దినమున దేవమందిరములోనికి బయలుదేరి యాజకుడు ప్రధాన యాజకుడే తినవలసినటువంటి సముఖపు రొట్టెలను దావీదు తిని అతనితో కూడా ఉన్నవారికి ఇచ్చేసినాడు. ఆకలిగొన్న ప్రయత్నం మళ్ళీ దేవమందిరంలోనికి మీరు జాగ్రత్త గమనించినట్లయితే ఆ యొక్క ప్రధాన యాజకుడు వెళ్ళవలసినటువంటి స్థలములోనికి దావీదు వెళ్ళాడు. ఒక గుడారములోనికి, దేవుని యొక్క మందిరములోనికి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి, ఏ మనుషుడు వెళ్ళకూడదు. కానీ దావీదు వెళ్ళాడు. దావీదుతో కూడా కొంతమంది ఆయన తిని వారితో ఉన్నటువంటి వారికి ఇచ్చాడు. అది దేవుడు కనికరపడటం జరిగింది. అందుకు ప్రభు ఏమన్నాడంటే, మరి దావీదు ఇలా తిని ఉన్నాడు, మీరు పంట చేలలోంచి పడి వెలుచుండగా వెల్లులు తినేదాన్ని మీరు తప్పిపట్టినప్పుడు విశ్రాంతి దినమున అబ్యాతారు ప్రధాన యాజకుడు ఉన్నప్పుడు దావీదు తిని అతనితో కూడా ఉన్నటువంటి వారికి ఇచ్చినప్పుడు మరి ఆ విషయాన్ని జ్ఞాపకం చేయటం జరిగింది. అందుకే ప్రభు ఏమంటుందంటే 28 వచనంలో, అందువల్ల మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువు అయి ఉన్నాడని చెప్పాను. మనుషులు ఎలా తయారై ఉన్నారంటే ప్రభువును మర్చిపోయారు. విశ్రాంతి దినము మనుషుడి కొరకు నియమింపబడింది. విశ్రాంతి దినము కొరకు దేవుడు మానవుని సృష్టించలేదు. ఈ ధర్మశాస్త్ర శాస్త్రులు పరిచయులు ఎలాగా ఆలోచన చేసేవాళ్ళంటే ప్రభువు చెప్పినటువంటి ఆజ్ఞ అనేటువంటి విషయమే కానీ ఆ ఆజ్ఞ అనేది మనుషుల కొరకు నియమింపబడింది, మనుషుడు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అనేటువంటి గ్రహించలేని మనసు వారిలో కలిగి ఉన్నది. ఇంకొక విషయం చూడండి, క్రీస్తును విశ్రాంతి దినమున సిలువ వేయలేదండి. క్రీస్తు ప్రభు వారిని ఎందుకు విశ్రాంతి దినమున సిలువ వేయలేదంటే లూకా సువార్త 23వ అధ్యాయము 52వ వచనంలో, అతడు పిలాతునొద్దకు వెళ్లి యేసు దేహము తన కిమ్మ అడుగుకొని 53వ వచనంలో దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టలతో చుట్టి తొలచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవరునూ అంతకు మునుపు ఎప్పుడునూ ఉంచబడలేదు. 54వ వచనంలో ఆ దినము సిద్ధపరచు దినము విశ్రాంతి దినము నారంభము కావచ్చును. 55వ వచనంలో అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆ దేహమును ఎలాగుంచబడినో చూసి, 56వ వచనంలో తిరిగి వెళ్లి సుగంధ ద్రవ్యములు పరిమళ తైలమును సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ప్రభువును ఎందుకు విశ్రాంతి దినమున సిలువేయలేదంటే విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు. అందుకే వాళ్ళు ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరని వ్రాయబడింది. వాళ్ళు సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి యొద్దకు వచ్చి ఉన్నారు. సమాధి దగ్గర ప్రభు యొక్క దేహము వారికి కనిపించలేదు. 24వ అధ్యాయం 1వ వచనంలో బైబిల్ గ్రంథాన్ని స్పష్టముగా చదివినట్లయితే, ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడుట చూసి లోపలికి వెళ్ళి ప్రభువు అయిన యేసు దేహము కనపడలేదు అన్నారండి. ప్రభువు ఆదివారమున పునరుత్థానమైనటువంటి దినమండి ఇది. ఈ పునరుత్థానమైనటువంటి దినమును ప్రభువు లేచినటువంటి ఆ యొక్క పునరుత్థానము ద్వారా మనకు రక్షణ కలిగింది. అందుకే బైబిల్ గ్రంథములో ప్రభువు విశ్రాంతి దినమున ఎందుకు సిలువ వేయబడలేదంటే, విశ్రాంతి దినమున ఏ మనుషుడు ఏ పని చేయకూడదు. అందుకే ప్రభువుని శుక్రవారము సిలువ వేసి ఉన్నారు. విశ్రాంతి దినము రాకమునుపు ఆయన్ను సమాధి చేయాలి. అందుకే విశ్రాంతి దినము రాకమునుపు ఆయనను మధ్యరాత్రిలో సమాధిలో పెట్టారు. పిలాతు దగ్గరకు వెళ్ళి ఆయన దేహమును నాకు ఇవ్వమని అతను అడుగుకొని ఆ దేహాన్ని తీసుకొని వచ్చి సమాధిలో పెట్టి, అంటే సమాధిలో అనగా శుక్రవారము రాత్రి శనివారము విశ్రాంతి దినము రాకమునుపు ఆయన సమాధిలో పెట్టిండ్రు. ఆదివారము ఉదయమున ఆయన దేహము కనబడలేదు. ఎందుకంటే ప్రభువు మూడో దినమున లేస్తానని చెప్పాడు. మూడో దినం అనగా ఆదివారమున లేచాడని మనకు తెలియబడుతుంది. ఇంకొక విషయం చూసినట్లయితే 6 సంవత్సరములు పొలము వ్యవసాయము చేసిన తర్వాత 7వ సంవత్సరము భూమికి విశ్రాంతి ఇవ్వాలి. ఒకవేళ అలా ఇవ్వనట్లయితే ఎలా ఉంటుందంటే, ఇది ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒక ఆజ్ఞ ఉన్నది. లేవీల కాండము 25వ అధ్యాయం 4వ వచనంలో, 7వ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలము, అనగా యెహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండెను. అందులో నీ చేను విత్తకూడదు, నీ ఫలవృక్షములు తోటలో శుద్ధిపరచకూడదు. ఒకవేళ ద్రాక్ష తోటలు గిన ఉంటే ఆ ద్రాక్ష తోటలు ఆ సంవత్సరం అంతా పంట అనేది కొయ్యకూడదు. అది బీదవారికిని మళ్ళీ వారికి ఉన్నటువంటి దాసులకి దాసురాండ్లకి ఆ చేనును వదిలేసి వేయాలి. విత్తనములు విత్తకూడదు. అందుకే వీళ్ళు 7 సార్లు అనగా 49 సంవత్సరములు భూమికి విశ్రాంతి ఇవ్వకపోవటం వలన ఇజ్రాయేలీలు బబులోను చెరలోనికి పట్టబడటం జరిగింది. దేవుని యొక్క విశ్రాంతి దినమును అతిక్రమించటం వలనే వారు శాపగ్రస్తులై ఉన్నారు. క్రొత్త నిబంధన గ్రంథము మళ్ళీ ఆ యొక్క విశ్రాంతి దినమును పాటించమని ప్రభు గాని అపోస్తులు గాని ఎక్కడ బోధించలేదు. అయితే దీనిని గూర్చి అపోస్తులైనటువంటి పౌలు గారు విశ్రాంతి దినమును గూర్చి పౌలు గారు స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. ఏమని మాట్లాడి ఉన్నాడు అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. మీరు గమనించినట్లయితే అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 13వ వచనంలో, విశ్రాంతి దినమున గవిన దాటి నది తీరమున ప్రార్థన జరుగుచుండగా అక్కడికి వచ్చి కూర్చుండరి, కూడి వచ్చిన స్త్రీలలో మాటలాడుచుంటిమి. ఈ విశ్రాంతి దినమున కొంతమంది స్త్రీలు కూడి వచ్చినప్పుడు అక్కడ ప్రార్థన జరుగుతుంది. విశ్రాంతి దినమున ఎందుకు ప్రార్థన జరుగుతుందంటే ఈ వీరు యూదులు రక్షణ లేనటువంటి వారు, వారికి అపోస్తులైన పౌలు గారు ప్రసంగం చేయడం జరిగింది. అక్కడ లూదియ అనబడినటువంటి ఒక స్త్రీ, ఆమె హృదయం తెరవబడింది, ఆమె భక్తిరాలని కూడా రాయబడింది. 15వ వచనంలో ఆమె ఇంటి వారు బాప్తీసం పొంది ఉన్నారు. అంటే ఈమె ఆదివారం ఆరాధనకు వెళ్లకుండా విశ్రాంతి దినమును పాటించేటువంటి ఈమె అపోస్తులైన పౌలు గారు చెప్పినటువంటి సిద్ధాంతమును అంగీకరించి బాప్తీసం పొందటము మనం బైబిల్లో చూస్తున్నాం. ఇంకొక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 2-3 వచనంలో, కనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమని నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు ఉన్నాడని లేఖనములలో నుండి దృష్టాంతరమునెత్తి విప్పి చెప్పెను. వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. పౌలు గారు 3 విశ్రాంతి దినములు తర్కించాడు. లేఖనములలో నుండి దృష్టాంతరము కలుగునట్లు లేఖనములు వెత్తి వారికి బోధించాడు. ఏమని బోధించాడంటే విశ్రాంతి దినమును ఆచరించకూడదు, ఆదివారమును ఆచరించాలని 3 విశ్రాంతి దినములు వారితో తర్కించగా 4వ వచనంలో వారు ఒప్పుకొని పౌలుతో శీలను ఇద్దరిని కలుసుకున్నారని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మీకు ఇంకొక లేఖనం చూపిస్తున్నాను చూడండి. ఆ లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 4వ వచనంలో, అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచుండెను. అపోస్తులైన పౌలు గారు ప్రతి విశ్రాంతి దినమున వెళ్ళాడండి. ఎందుకంటే ఈ యొక్క యూదులు సమాజ మందిరములో విశ్రాంతి దినమును తప్ప మరి ఒక దినమున వారు కూడుకునేటువంటి వారు కాదు. అందుకే ఈయన ప్రతి విశ్రాంతి దినమున వెళ్ళి వారితో తర్కించాడు. ఆ తర్కించినప్పుడు వారు ఒప్పుకున్నారండి. మీరు ఒక లేఖనం చదివినట్లయితే అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 13వ వచనంలో, వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా దేవుణ్ణి ఆరాధించుటకు జనులను ప్రేరేపించుచున్నాడని పౌలు గారి మీద నేరం మోపడం జరిగింది. అపోస్తులైనటువంటి పౌలు గారు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా దేవుణ్ణి ఆరాధన చేయాలి అంటే ఆదివారము ఆరాధన చేయకుండా శనివారము ఆరాధన చేయకుండా ఆదివారము ఆరాధన జరపాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు బోధించడం జరిగింది. అయితే మరి శనివారపు ఆరాధన ఎక్కడైనా జరిగినట్టు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉందా? శనివారము ఆరాధన జరపమని ప్రభు ఏమైనా చెప్పి ఉన్నాడా? మరి ఈ శనివారము జరిగేటువంటి ఆరాధన అది ఆరాధనేనా? మీకు ఒక విషయం చెబుతున్నాను, శనివారము ప్రార్థన జరుపుకోవచ్చు. దేవుణ్ణి ప్రార్థించటానికి నీవు ఏ దినమైనా ప్రార్థన చేయొచ్చు, కానీ ఆరాధన మాత్రము ఆదివారం జరగాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 6 ఆరాధనలు ఉన్నాయి. ఆదాము కాలంలో బలి ఆరాధన ఉంది. నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కాలంలో బలిపీఠపు ఆరాధన ఉంది. మోషే కాలంలో ప్రత్యక్ష గుడారపు ఆరాధన ఉంది. ఆ తర్వాత సమాజ మందిరపు ఆరాధన ఉంది. క్రొత్త నిబంధనలో ఆత్మతో సత్యముతో ఆరాధన ఉంది. ఇంకొక ఆరాధన ఉంది, అదేమనగా వ్యర్థమైనటువంటి ఆరాధన. మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో, వారు పై పై పెదవులతో నన్ను ఘనపరచెదరు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది, వారు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. ప్రపంచంలో చాలా మంది వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. బైబిల్ గ్రంథాన్ని చదవక, లేఖనములు తెలియక గుడ్డితనముగా ఆరాధన చేస్తున్నారు. ఆ ఆరాధనను దేవుడు అంగీకరించడు. సరే, ఇప్పుడు మనము ఆదివారము ఆరాధన జరిపినట్టు లేఖనంలో ఎక్కడైనా వ్రాయబడి ఉందన్నది మనం లేఖనాల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యము 20వ అధ్యాయం 7వ వచనంలో, ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు ఎలనయుండి వారితో ప్రసంగించు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మీరు లేఖనాల్లో చూసినట్లయితే శనివారము ఆరాధన జరిపి రొట్టె విరిచినట్టు లేదు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, ఎప్పుడు వీరు కూడుకున్నారంటే ఆదివారమున రొట్టె విరిచినట్టు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. శనివారమున రొట్టె విరిచినట్టు లేదు. రొట్టె విరచటం అంటే అది ప్రభురాత్రి భోజనం. అది రొట్టె విరచటం అంటే సాధారణముగా ఇంటిలో చేసుకున్నటువంటి తినే రొట్టెలు కాదు, అది ప్రభురాత్రి భోజనము. వారు కూడుకున్నప్పుడు ఆదివారంలో రొట్టె విరిచారు. ఇంకొక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 1వ వచనంలో, పరిశుద్ధుల కొరకైన సందా విషయమైతే నేను గలతీయుల సంఘమునకు చెప్పిన ప్రకారము నియమించిన ప్రకారము మీరు చేయుడి. నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా ప్రతి వాడు ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడు తన వద్దిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను. లేఖనం ఏం చెబుతుందంటే మీలో వద్దిలిన కొలది ప్రతివాడు ప్రతి ఆదివారం అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది, కానీ ప్రతి శనివారము సందా పోగు చేయమని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉండలేదు. అంటే ధర్మశాస్త్ర గ్రంథంలో ఆ విశ్రాంతి దినమున ఆచరించమన్నటువంటి ఇది ఇజ్రాయేలీలకు, క్రైస్తవులకు కాదు.
క్రైస్తవులకు విశ్రాంతి దినము పాటించమని ఎక్కడా లేదు. ఎందుకంటే ప్రభు పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి దినము ఆదివారము. అందుకే క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతము మారిపోయింది. అందుకు మనము ఆదివారం ఆరాధన జరపాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. మీకు చివరిగా ఒక లేఖనం చూపిస్తున్న చూడండి. కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో, కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చునెవనికి అవకాశం ఇవ్వకుడి. ఇవి రాబో వాటి ఛాయ గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. ఈ అమావాస్య విషయంలో కానీ, పండుగ విషయంలో కానీ, విశ్రాంతి దినము అనబడినటువంటి విషయంలో కానీ మీరు ఎవరికి తీర్పు తీర్చకుడి, తీర్పు తీర్చనీయకుడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంటే అమావాస్యను పాటించకూడదు, పండుగ పాటించకూడదు, విశ్రాంతి దినము పాటించకూడదని పౌలు గారు రూఢిగా చెప్తున్నారు. ఎందుకంటే ఇవి రాబో వాటి ఛాయ గాని, ఏంటి ఇవి? ఇవి నీడ కాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. వీరు నిజ స్వరూపమైనటువంటి క్రీస్తును వదిలేసి ఆ నీడను పట్టుకొని వ్రేలాడుతున్నారు ప్రపంచంలో నోటికి చాలా మంది క్రైస్తవులు. క్రైస్తవులు కాదండి, శనివారము ఆరాధన జరిపేవాడు క్రైస్తవుడు కాదు. ఎప్పుడు ఆదివారము ఆరాధన జరిపేవాడే క్రైస్తవుడు. నేను మీకు ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను సత్యం కోసం ఇలాగే బ్రతుకుతానండి. వీళ్ళందరినీ చెప్పమనండి, శనివారము ఆరాధన జరపకూడదు, అది క్రొత్త నిబంధనలో లేదు. ఆదివారము ఆరాధన జరపమని క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథం చెబుతుందని వీరు చెప్పమనండి. పిరికివారండి, చెప్పరు. ఎందుకంటే వీళ్ళ కొన్ని వ్యాపారం అంతా బంద్ అయిపోతుంది. డేవిడ్ పాలుకు వ్యాపారం లేదు, నా వ్యాపారము ఏమీ లేదు. నేను ప్రకటించాలనుకున్నది ఒకటే, అదే సత్యవాక్యము. నేనేంటో ప్రభువుకు తెలుసు. నేను మీ ఎదుట నేనేదో నీతిమంతుని పరిశుద్ధినని నిరూపించుకోవటానికి చెప్పట్లేదు, లేకుంటే నేను జ్ఞానినని నిరూపించుకోవాల్సిన అవసరత నాకు లేదు. నేనేంటో నా ప్రభువుకు తెలుసు. ఆయన నా హృదయమును ఎరిగి ఉన్నాడు. నేను సత్యం కోసం బ్రతుకుచున్నాను. నేను ప్రపంచానికి అందరికీ విరోధునైనా పర్వాలేదు, అందరూ నాకు విరోధులైనా నేను వారికి విరోధులైనా కానీ నేను ప్రకటించాలనుకున్నటువంటి సత్యం మాత్రం నేను ప్రకటించాలనుకుంటున్నాను. మళ్ళీ ఇటువంటి ఆరాధనలో ఎవరైనా ఉన్నట్లయితే శనివారపు ఆరాధనలోంచి నువ్వు బయటకు రావాలి. ఆదివారం ఆరాధన చేసే మాట అయితే ఆ ఆరాధనలోనే నువ్వు నిలబడి శనివారపు ఆరాధనకు వెళ్ళకూడదని ప్రభు పేరట మనవి చేస్తున్నానండి. వచ్చేటువంటి వారం మీకు ఒక గొప్ప విషయాన్ని తెలియచేయబోతున్నాను. సత్యవాక్యాన్ని అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించాలని సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి పరిశుద్ధుడి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. వందనాలండి. శుభములు. ఆమేన్.